ఇద్దరు ముగ్గురు కూలీలు పెట్టుకోవాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎత్తేటప్పుడు దించేటప్పుడు రెండు చోట్ల కావాలి కదా. లేదా ఎత్తేటప్పుడు వరకు అనుకుందాం, ఎత్తితే వీళ్ళకి ఒక నాలుగు ఐదు వందల రూపాయలు కూలీలకి ఇవ్వాలి, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా దొరకరు కూలీలు ఇవాళ.
హ్మ్.
ప్లస్ ఈ ట్రాక్టర్ అతనికి రెండు వేల రూపాయలు ఇవ్వాలి.
హ్మ్.
రెండున్నర వేల రూపాయలు పెట్టి అక్కడికి పంపిస్తే నువ్వు ఇచ్చేది ఏంటది?
హ్మ్. హ్మ్. హ్మ్.
మద్దతు ధర.
హ్మ్. హ్మ్.
అందులో రైస్ మిల్లర్ ఏం చేస్తాడు? తాళని లేకపోతే అదని ఇదని ఒక పది శాతం తీసి అవతల పడేస్తాడు. తీసేసి తను వాడుకుంటాడు, అది పారేయడు, దాంట్లో తినేస్తాడు ఒకటి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ ప్రభుత్వ మద్దతు ధర ఇప్పుడు దొరకట్లేదయ్యా తగ్గించుకో అంటాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఓ వంద రెండు వందలు తగ్గించుకోవాలి. అంటే పద్దెనిమిది వందల యాభై రావాల్సిన చోట పదహారు వందల యాభై వస్తుంది.
అవును. అవును.
ఈ ట్రాక్టర్తో కూడా కలిపితే అతనికి పద్నాలుగు వందలే వస్తుంది.
హ్మ్. అవును.
దాంతో ఏం చేస్తున్నాడు బ్రోకర్? వెళ్ళి ఓ లారీ పట్టుకొచ్చేస్తాడు బ్రోకర్.
హ్మ్.
వీళ్ళందరికీ పద్నాలుగు వందలు ఇస్తానబ్బా నేను, నాకు ఇచ్చేయండి.
హ్మ్. హ్మ్.
సరే, వీళ్ళకి కూలీ పని కూడా లేదు వీళ్ళకి, కాబట్టి పద్నాలుగు వందలకి అమ్మేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది మరీ ఇదైపోయి పన్నెండు వందలకే అడుగుతున్నారట బ్రోకర్లు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని, అంటే వర్షం వస్తుంది, తుఫాన్ వస్తుంది, ఏం చేయమంటా, తప్పదు, నాకు పన్నెండు వందలు ఇస్తేనే నేను ఇస్తాను క్యాష్, ఇమీడియట్ ఇమ్మీడియట్ క్యాష్ కావాలి అక్కడ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నా నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన ఈ ముప్పై ఏళ్లలో నా బాధ ఎప్పుడు